హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to lakkys world. మేమైతే రాయగడ వెళ్ళామని చెప్పాం కదా, అక్కడి నుంచి ఏమేమి తెచ్చామో అవన్నీ దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నామండి. ఇప్పుడైతే అవి తీసి మీకు చూపించాలనుకుంటున్నాను. రాయగడలో famous ఏంటంటే ఈ రక్షలండి. నెక్స్ట్ ఇది జై మాతాది అని చెప్పి ఉంది కదండి, ఇది మనం వెహికల్స్కి పెట్టుకోవడానికి యూజ్ అవుతుందండి. పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. అమ్మవారి జై మాతాది అని చెప్పి హిందీలో రాసి ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే లడ్డూలు కూడా తీసుకొచ్చామండి ప్రసాదం. అలాగే కుంకుమ కూడా తీసుకొచ్చామండి. అక్కడ ఫేమస్ కుంకుమ ఇది, ఒరిస్సా కుంకుమ అంటారు. ఇదైతే చాలా ఫేమస్ అండి అక్కడ. ఇక్కడ మన ప్లేస్లో ఎక్కడ దొరకదనమాట, మన ఆంధ్రాలో అయితే దొరకదు. అలాగే ఖర్జూరం కూడా తీసుకొచ్చామండి. అక్కడ ఖర్జూరం కూడా చాలా బాగుంటుంది. కుంకుమ చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంది. నెక్స్ట్ అమ్మవారి ప్రతిమ కూడా ఉందండి. అమ్మవారి ప్రతిమ చూసారు కదా, సేమ్ ఇలానే ఉంటుందండి అక్కడ. వీడియో నచ్చినట్లయితే.